పైనిచ్చింది సరిపోలేదా పది మంది నీ పక్కన ఉన్నప్పుడు కొట్టడం కాదురా వంద మంది ఎదురుగా ఉన్నప్పుడు అడుగు ముందుకేసేవాడే అసలైన మగాడు ఫ్రెండ్ని కొట్టాడని మీరందరూ వచ్చారు నేను కొట్టాలంటే ఫ్రెండే కానక్కర్లేదు అతని మీద దెబ్బ పడాలంటే ముందు నా మీద పడాలి మా ఓడ కోసం నేను చావటానికి రెడీ మీ ఓడి కోసం మీరు చావటానికి రెడీయా చెప్తున్నా ఏయ్ నువ్వు పెట్టుకుంది యూనివర్సిటీ స్టూడెంట్స్ తో ఈ రోజు కాకపోతే రేపు రేపడదాకా దాకా పోస్ట్ ఎందుకు అందులో యునైటెడ్ ఈ రోజే పదం రండిరా రావటానికి లేని భయం పోవటానికి ఎందుకురా ఫ్రెండ్స్ అంటే కలిసి మందు కొట్టడమే కాదు మందు కొట్టిన ఫ్రెండ్ లోపలేం చేశాడో మీకు తెలుసా నాకు తెలుసు టచ్ మా ఇంట్లో ఆడాలని అలా ఏం చేసినా మేమేమి చెయ్యం సైలెంట్ గా వెళ్లిపోతాం అనుకునేవాడు ఎవడైనా సరే వచ్చి కుమ్మేసుకోవచ్చు కొట్టారని తెలియగానే మేమేం తెలుసుకోకుండా హాస్టల్ మొత్తం ఎగేసుకుంటూ వచ్చాం కదా తప్పు నీది కాదురా మాది సారీ బాస్ పవన్ కరణ్ మన నమ్ముకొని వచ్చిన వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వటం అంటే కొట్టడం కాదు కాపాడటం వెల్కమ్ టు ఇండియా చావుకి ఇప్పించి పంపించి సెక్యూరిటీ ఇవ్వటం అంటే కొట్టడం కాదు కాపాడటం ఎప్పుడు గెలుస్తా ఉంటావు ఈ రోజు ఏంది రెండు తూర్పు లోడిపోయిండవు కరెంట్ నాకు కరెక్ట్ కాదు నాన్న సడన్ గా ఏమైందమ్మా కాదంటున్నానంటే కారణాలు ఉంటాయి కదా పోనీ వేరే సంబంధం నాకు మినిస్టర్ల కొడుకులు ఐఏఎస్ల కొడుకులనే ఎందుకు చూస్తున్నారు జీవితంలో ఎదిగే ఎదిగిన వాళ్ళ పిల్లలైతే లైఫ్ రాంగ్ సచిన్ కొడుకు సచిన్ అంత అవ్వాలని ఎదిగే కెపాసిటీ ఉన్న వాడిని చూడండి మీరు గెలుస్తారు పాప చెప్పింది అక్షరాల కరెక్ట్ అండి ఎదుగుతాడని తెలిసే ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడుని అల్లుడుగా చేసుకున్నారు అల్లు రామలింగయ్య గారు చిరంజీవిని అల్లుడుగా చేసుకున్నారు సరైన వ్యక్తిని గుర్తిస్తే ఆ తృప్తే వేరండి మన ఇంట్లోనే ఉన్నాడు నాన్న నమ్మకంగా ఉన్నాడు మనోడైతే ఇంకెంత నమ్మకంగా ఉంటాడో ఆలోచించండి చిన్నప్పటి నుంచి మీరే నా హీరో తను మీలాగే సెల్ఫ్ మేడ్ నాన్న ఎక్కడి పల్లెటూరు ఎక్కడి హోమ్ మినిస్టర్ ఇంత దూరం రావడానికి తనకి మూడు నెలలు కూడా పట్టలేదు మరో పదేళ్ళలో తను ఇంకెంత దూరం వెళ్తాడో ఒక్కసారి ఇమాజిన్ చేయండి మీ చదువుకున్న వాళ్ళతో ఇదే ఇబ్బంది అమ్మా ఎంత ఎక్కువ చదివితే అంత ఎక్కువ కన్ఫ్యూజ్ చేస్తారు సరే నీ పుట్టినరోజు దాకనైనా నాకు కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వు ఒరే నీకేమన్నా మెదడు బాబు వ్యాధి శ్రద్ధమ ధోనికి పెళ్లి కాదు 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 అని చెప్పా అయినా మళ్ళీ ఇక్కడ పిలిపించి సేమ్ టాపిక్ రిపీట్ చేస్తావేంటిరా శాస్త్రి గారు ఎల్లుండి జరగబోయే పాప బర్త్డే రోజు మా పెళ్లి అనౌన్స్మెంట్ ఖాయం మేమంతా బ్యాచులర్ పార్టీ బ్యాంక్ ఒక ప్లాన్ చేసుకున్నాం అయితే బాబా మన ఫ్లైట్ ఎప్పుడు ఎక్కుతున్నాం అతి త్వరలో అరే క్రికెట్ కే బాస్ ముహూర్తం పెట్టింది నేను అక్కడ మంచి పెట్టింది మా బాబు అరే గ్రహాలకే పోయితే శక్తి ఉండవండి రా నేను మా వారికి అంత శక్తి లేదండి ఏదో మనుషులకు మాత్రమే నన్నే కీడన చేస్తారా నాశనా నాశనా నాశన సర్వనాశనా బండుడా తప్పుకో అందరూ వచ్చండి నీకేం తెలియట్లేదు కానీ ఇది అంతా సూత్రంతో ఏదో భయమేస్తుంది బాబు అస్సలా జరగబాయి చూడు అందరికీ నమస్కారం పిలవగానే వచ్చిన మా సీఎం గారికి అలానే పార్టీ మిత్రులందరికీ స్వాగతం మిమ్మల్ని అందరినీ బర్త్డే పార్టీకి పిలవడానికి ఒక కారణం ఉండదు మన దగ్గర పనిచేసే డ్రైవర్లకు బేటాలు ఇస్తాం పని వాళ్ళకి మిగిలిపోయినవి ఇస్తాం అలానే అర్హత ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాం వాళ్లతో అంతకంటే ముందుకు పోవటానికి మన స్థాయి అడ్డొస్తుంది కానీ ఈ రోజు నేను చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం తీసుకోబోతుండ నా దగ్గర పనిచేసే ఒక కార్యకర్త లాంటి వాడు ఓ సెక్యూరిటీ లాంటి వాడు మిస్టర్ ఆకాష్ నారాయణ్ అతనికి నా కూతురునిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంటా ఇదేంటి ండి సుబ్బారెడ్డి గారు ఇప్పుడు నాకు కాబోయే అల్లుడు తన ఆనందాన్ని మీతో పంచుకుంటాడు ఆకాష్ ఇంత పెద్ద పెద్ద వాళ్ళ ముందు ఏం మాట్లాడాలో నాకు తెలియట్లేదు మర్చిపోయాను అందరికీ నమస్కారం ఒక మధ్యతరగతి వాడిగా నేను కల్లో కూడా ఊహించిన రోజు ఇది ఒక రాష్ట్ర హోంమంత్రి గారు నన్ను తన్నింటి అల్లుండి చేసుకుంటున్నారంటే ఈ ప్రపంచంలో నా అంత అదృష్టవంతుడు ఎవ్వరు ఉండరు కానీ మీరందరూ నన్ను క్షమించాలి దేనికిరా పెళ్లి చేసుకోలేను కారణం నేను ఇదివరకే నా మనసు ఇంకొరికిచ్చాను బతుకుతున్నాను ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిన అమ్మాయిని నాకు ఇచ్చి కట్టబెడుతున్నారని మనసులో ఏదైనా ఉంటే చెప్పు అంతేగాని పిలిచి ఇస్తానంటే నాకు ప్రేమ ఉంది ప్రేమించిన అమ్మాయి ఉందని అబద్ధాలు చెప్పు మీరు అపార్థం చేసుకుంటున్నారు సార్ ఇవి అబద్ధాలు కావు నిజాలు నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా హైదరాబాద్ నమ్ముకొని ఆస్తి అక్కడ హోమ్ మినిస్టర్ మ్యాచ్ అయ్యా నుంచి వచ్చి మినిస్టర్స్ కాలనీలో పడతావు నేను ప్రేమించింది దేవత లాంటి అమ్మాయిని ఆస్తునే కాదు సార్ ఎరా ఈడు మన ఫ్రెండ్ ఆకాశ్ గారేనా ఏ ఎవరయ్య అమ్మాయి అంతగా ప్రేమిస్తే ఆ అమ్మాయిని చేసుకోవచ్చుగా నాది వన్ సైడ్ లో అవ్వండి నిజంగా నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పు మేము దగ్గర నేను ఈ పేరు జరిపిస్తాం చెప్పలేను సార్ చెప్తే మీరే నన్ను చంపేస్తారు ఏంటి బాబు ఇదే సమక్షంలో నిన్నెవరు చంపేస్తారయ్యా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను చెప్తున్నా నీ ప్రేమ నిజమైతే నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పు నేనే దగ్గరుండి మీ పెళ్లి చేస్తా ఇంతమంది మీడియా సోదరుల ముందు డీజీపీ గారు ఇచ్చారు సీఎం గారు మాటిచ్చారు తనెవరో చెప్పేస్తా నేను ప్రేమించిన అమ్మాయి మిస్ మీరా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఏకైక కుమార్తె అమ్మని సీఎం కూతురా లే ఈ పాపనే చూడారు బాబు ఇందులో బాగుందా అందుకు ఐతే పోతా చేస్తారు కదా మీకు సాకు అట్లదే వాడు ఇచ్చిన షాక్ ముందు ఈ షాక్ వెళ్తారు ఇదంతా ఈ పేపర్లో వస్తున్నాయి అన్ని పేపర్స్ ఎగ్లెన్స్ లో వస్తున్నాయి సార్